రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మనం Nacro 99 గురించి తెలుసుకుందాం. నాక్రో 99 ని పంట మొదటి దశ నుండి అందించడం వల్ల వేరు వ్యవస్థను బలపరిచి పిల్లవేర్లు ఎక్కువగా వచ్చేలా చేస్తుంది. అలాగే తల్లివేరు లోతుగా వెళ్లేలాగా చేస్తుంది. దీనివల్ల వేరు పోషకాలను అందుకొని మొక్క పెరుగుదలకి ఉపయోగపడుతుంది. నాక్రో 99లో organic carbon, humic, fulvic, seaweed, silicon ఉంటాయి. దీనిలో ఆర్గానిక్ కార్బన్ శాతం ఎక్కువగా ఉండడం వల్ల నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. అలాగే భూమి యొక్క ఆర్గానిక్ కంటెంట్ ని పెంచుతుంది. దాంతో పాటు మొక్క పెరుగుదలకు ఉపయోగపడుతుంది. నాక్రో 99 ని ఎకరానికి 1 కేజీ నుండి 2 కేజీల వరకు ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. దీన్ని ఇసుకలో లేదా మీరు వాడే కాంప్లెక్స్ ఎరువుల్లో కలిపి చల్లుకోవచ్చు. నాక్రో 99 ని వాడడం వల్ల మీరు వాడే కాంప్లెక్స్ ఎరువుల శాతాన్ని 50% వరకు తగ్గించుకోవచ్చు. దీని గురించి మరింత సమాచారం కోసం కింద ఉన్న నంబర్లను సంప్రదించండి. అలాగే వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం Nacro Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.